Hi friends, this is PVG. ధనికులు కావడానికి 4 ఫార్ములాలను మీకు నేను వివరిస్తాను. మన సమాజంలో 4 రకాలైన వ్యక్తులు ఉంటారు. వాటిని 4 ఫార్ములాలుగా మనం వివరించుకోవచ్చు. వాటిని ఒకసారి పరిశీలిద్దాం. జీవితంలో గణితం అనేది అన్ని ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో ఉపయోగపడుతుంది. ఐఆర్ఆర్, కాగర్, రాబడి, వడ్డీ రాబడి వచ్చేందుకు కావాల్సిన కొన్ని ఫార్ములాలు మన ఆర్థిక సమస్యలను జీవితంలో పరిష్కరిస్తాయి. కానీ ధనవంతులు కావడానికి ఫార్ములా ఏమిటో మనకు తెలియదు. ఆ ఫార్ములా ఏమిటో మీకు తెలుసా? తెలుసుకుందాం ఒకసారి. మొదటి ఫార్ములా ఆదాయం మైనస్ పొదుపు ఈజ్వల్ టు ఖర్చు. ఈ రకం వ్యక్తులు వచ్చిన ఆదాయాన్ని పొదుపు చేసేందుకు ప్రాధాన్యత ఇస్తారు. పొదుపు తర్వాత మిగిలింది ఖర్చు చేస్తారు. వీరు బ్యాంకుల్లో కానీ లేదా తక్కువ రిస్క్ ఉండే పెట్టుబడుల్లో కానీ ఆ డబ్బును పొదుపు చేస్తారు. రెండో తరహా ఫార్ములా, రెండో తరహా వ్యక్తులు ఎలా ఉంటారో తెలుసుకుందాం. ఆదాయం మైనస్ ఖర్చు ఈజ్వల్ టు పొదుపు. ఈ తరహా వ్యక్తులు భిన్న విధానాన్ని అవలంబిస్తారు. వీరు సంపాదించిన డబ్బును ఖర్చులు చేయగా పోను మిగిలింది పొదుపు చేస్తారు. ఈ విధానం జీవితంలో అందరూ చేసేదే అయినా దీనివల్ల సంపన్నులు కావడం కష్టమైన విషయం. మూడో ఫార్ములా ఆదాయం ప్లస్ అప్పులు ఈజ్వల్ టు ఖర్చు. నేటి తరం వారు పైన ఫార్ములానే ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. వారు మొత్తం ఆదాయంను తీసుకున్న అప్పులకే ఇవ్వాల్సి ఉంటుంది. క్రెడిట్లు ఇవన్నీ పెట్టుకోవడం వల్ల వారు ఎక్కువగా అప్పుల్లో కూరుకుపోతుంటారు. వచ్చే ఆదాయం, అప్పులు రెండు మైనస్లోనే పడిపోతుంటాయి. ఫ్రెండ్స్, ఇక నాలుగో ఫార్ములా విషయానికి వద్దాం. ఇదే అత్యంత ముఖ్యమైన ఫార్ములా. ఆదాయం మైనస్ ఇన్వెస్ట్మెంట్ ఈజ్వల్ టు ఖర్చు. ధనవంతులు కావడానికి పైన పేర్కొన్న ఫార్ములాయే అత్యంత ఉత్తమమైనది. దీనివల్ల మరింత సంపాదన పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. ఆదాయం వచ్చే ఉత్తమ మార్గాల్లో పెట్టుబడి పెట్టడం వల్ల మీరు భవిష్యత్తులో ఆదాయాన్ని మరింత పొందుతారు. మీకు ఉండే అవసరాలు అన్నింటినీ తీర్చుకోగలుగుతారు. ఆదాయంలో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, ఆదాయంలో ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం వల్ల మిగిలేది ఖర్చు ఉంటుంది. అయితే ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల ఆ ఇన్వెస్ట్మెంట్ భవిష్యత్తులో మనకు రాబడిని ఇస్తుంది. నాకు తెలిసి ఈ నాలుగు ఫార్ములాలు మీకు తెలిసే ఉంటాయి, కానీ మీరు అనుసరించి ఉండరు. నాలుగో సూత్రమే అత్యంత ముఖ్యమైనది. ఈ నాలుగో సూత్రాన్ని తూచా తప్పకుండా అనుసరిస్తే సంపద కూడా మిమ్మల్ని అనుసరిస్తుంది. సంపన్నులు కావాలంటే ఈ నాలుగు సూత్రాలతో పాటు ప్లాన్, బడ్జెట్ నేర్చుకోవడం, సంపాదించడం, ఎలా పొదుపు చేయడం తెలుసుకోవడం, ఏ విధంగా పెట్టుబడి తెలుసుకోవడం, వీటిని గురించి కూడా అవగాహన ఉండాలి. సంపద పెరగాలంటే క్రమశిక్షణ కూడా అవసరమనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్న విధంగా ధనవంతులు కాకుండా ఎందుకు కావడం లేదో, ఎందుకు విఫలం అవుతున్నారో తెలుసుకోండి. అవసరమైతే నిపుణుల సలహాలను కూడా తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదం.